South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
మనం ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట అనే గ్రామంలో ఉన్నాం. ఈ పాలంపేట గ్రామానికి ఈ గ్రామం కంటే రామప్ప టెంపుల్ బాగా ఫేమస్ ఇక్కడ. Welcome to iDream news. మనం ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట అనే గ్రామంలో ఉన్నాం. ఈ పాలంపేట గ్రామానికి ఈ గ్రామం కంటే రామప్ప టెంపుల్ బాగా ఫేమస్ ఇక్కడ. ఇటీవల ఈ యొక్క టెంపుల్కి ప్రపంచ సుందరీమణులు కూడా విచ్చేసిర్రు. ఈ టెంపుల్ ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. ఆ యొక్క ఆలయ ప్రత్యేకతలకు గాను ఇది యునెస్కో గుర్తింపు పొందింది. ప్రపంచ వారసత్వ సంపదగా ఇది రికార్డులకు ఎక్కింది. ఎందుకు ఇది రికార్డులకు ఎక్కింది, ఏంటి దీని ప్రత్యేకత, పూర్తి వివరాలు మనం టెంపుల్కి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం రామప్ప టెంపుల్లో ఉన్నాం. ఈ యొక్క టెంపుల్ విశిష్టత, ఇక్కడ ఉన్నటువంటి శివలింగం గురించి, ఈ కళా సంపద గురించి ఇక్కడ ఆలయ అర్చకులు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం స్వామి.
ఈ రామప్ప టెంపుల్ ప్రత్యేకతలు, విశేషాలు చెప్తారు.
నేను ఈ రామప్ప దేవాలయం రామ అర్చకునిగా పనిచేస్తున్నాను. ఇది పాలంపేట గ్రామం, మండలం వెంకటాపురం, జిల్లా ములుగు. ఈ సుప్రసిద్ధమైనటువంటి ఈ రామప్ప దేవాలయం అతి పురాతనమైనది మరియు ప్రసిద్ధిగాంచినది మరియు శిల్ప సంపద నిలవైనటువంటి ఈ ఆలయం. ఇది 1213లో నిర్మాణం చేశారు. ఇది రామప్ప అనే శిల్పి చెక్కడం వల్ల ఎక్కడ చూసినా కూడా శిల్పి యొక్క గొప్పతనం, నైపుణ్యత కనబడుతుంది. కాబట్టి రామప్ప దేవాలయం నామకరణం చేశారు. మన ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు ఈ శిల్పి పేరు మీద దేవాలయం, ఇది ఒక్క రామప్ప దేవాలయం తప్ప. అంతటి అద్భుతమైన శిల్ప సంపద మనకి ఇచ్చారు కాబట్టి రామప్ప దేవాలయం నామకరణం చేశారు. ఇక్కడ ఇది కట్టి కూడా 40 సంవత్సరాలు అవుతుంది. ఆలయం కట్టడానికి 40 సంవత్సరాలు పట్టింది. ఇప్పటికి కట్టి 812 సంవత్సరాలు అవుతుంది ఆలయం నిర్మాణం చేసి. ఇక్కడ ఈ స్వామివారి పేరు రుద్రేశ్వర స్వామి మరియు రామలింగేశ్వర స్వామి అని పిలుస్తుంటారు. ఇక్కడ కాకతీయుల కాలంలో నిర్మాణం చేసినటువంటి, ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం, బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం. ఈ శివలింగానికి అంటే మనం వేరే శివలింగాలకు 100 శివలింగాలకు అభిషేకం చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో, ఈ శివలింగానికి ఒక్క శివలింగానికి పూజ చేస్తే అంతటి పుణ్యం ఉంటుంది. అంతటి అద్భుతమైనటువంటి మహత్యమైనటువంటి శివలింగం, అతి పురాతనమైన శివలింగం. ఇక్కడ శిల్ప సంపద గురించి మనకు తెలుసుకుంటే, మనకు గర్భాలయంలో చూస్తే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ మండపంలో, నాట్య మండపంలో ఎంత వెలుతురుంటే గర్భాలయంలో మనకు అంత వెలుతురుంటుంది. అంటే ఆ కాలంలోనే సైంటిఫిక్గా ఆలోచించి కట్టడం జరిగింది. అదేవిధంగా ముగ్గురు మనుషులకు ఆరు కాళ్ళు ఇచ్చి నాలుగే కాళ్ళు ఇచ్చి ఆరు కాళ్ళు ఉన్నట్టుగా చూపెట్టడం, మరియు ఇక్కడ ద్వారపాలికలు కానీ, మరియు సప్తస్వరాలు అంటే రాయిలోనే సప్త సరిగమలు పడేటువంటి రాయిని మనకు చూపెట్టారు కాకతీయులు. అదే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శాండ్ బాక్స్ టెక్నాలజీ. అంటే ఈ మొత్తం ఆలయం కూడా ఇసుక పోసి ఆలయాన్ని నిర్మాణం చేశారు. అంటే ఇసుక పోయడం వల్ల కుంగుతుంది కానీ కూలిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. దీన్నే శాండ్ బాక్స్ టెక్నాలజీ అంటారు. దీన్ని ఆధారంగా చేసుకుని మన అయోధ్య మందిరాన్ని కూడా నిర్మాణం చేసినటువంటి దాఖలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ శివపురాణం, మహాభారతానికి సంబంధించినటువంటి మన ఘట్టాలు, కొన్ని ఘట్టాలు ఇక్కడ చెక్కారు. మనకి ఇక్కడ ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, మరియు సైన్స్ పరంగా కానీ, మరియు అన్ని రకాలుగా అన్ని కళలు కూడా మనకి ఈ రామప్ప దేవాలయంలో కనబడతాయి. మనకు ఇక్కడ మనకు మహాశివరాత్రి పర్వదినంగా పురస్కరించుకొని 3 రోజుల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరుగుతుంటాయి. మరియు మేడారం శివరాత్రి ఇక్కడ పుష్కరాలు ఇవన్నీ కూడా అద్భుతంగా అధిక సంఖ్యలో చాలా వేరే వేరే రాష్ట్రాల నుంచి మరియు అన్ని దేశాల నుంచి కూడా మన రామప్ప దేవాలయ స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఈ శిల్ప సంపద యొక్క శిల్ప సంపదనే అదే మనకు ఇక్కడ యునెస్కో గుర్తింపు పొందడానికి కారణం. అంతటి అద్భుతమైన శిల్ప సంపద మనకు ఆ రామప్ప గారు ఇచ్చారు.
ఈ నంది యొక్క ప్రత్యేకత ఏంటండి?
మనకు ఎక్కడ చూసినా కూడా నందీశ్వరుడు ఒక స్టేట్గా చూస్తున్నట్టుగా కనబడుతుంది. కానీ మనకి కాకతీయులు కట్టించినటువంటి దేవాలయం ఎక్కడ చూసినా కూడా ఒక కన్నుతో చూస్తున్నట్టుగా, ఒక చెవుతో స్వామివారు పిలిస్తే పలికేటట్టుగా, వినేటట్టుగా, చెవు నిక్కబెట్టి ఉన్నట్టుగా, ఒక కాలు లేపి రెడీగా ఉన్నట్టుగా ఉంటుంది. మనం ఎటు చూసినా కూడా నందీశ్వరుడు మనల్నే చూస్తున్నట్టుగా, మరియు దాని యొక్క వస్త్ర అలంకరణ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
మనం రామప్ప పుణ్యక్షేత్రంలో ఉన్నాం. దాదాపు 800 సంవత్సరాల పైబడి ఉన్న చరిత్ర ఉన్న ఈ క్షేత్రంలో ఈ యొక్క నందికి ఎంతో ప్రత్యేకత ఉన్నది. ఈ నంది ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలోనే చెవులు రిక్కరించి ఒక కాలు పైకి లేపి శివుడు ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా, లేచి రంకలేసి వెళ్దామన్న రీతిలో ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ఏ నంది లేని విధంగా ఈ నంది అయితే ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఈ నంది యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే, మీరు ఈ నందిని ఎటువైపు నుంచి చూసినా ఆ నంది మీ వైపే చూస్తున్నట్టుగా కనిపిస్తుందని చెప్తున్నారు. మనం అది ఒకసారి లైవ్లో చూసే ప్రయత్నం చేద్దాం. మనకి ప్రస్తుతం ఇటు చూస్తున్నాం, మనకలే చూసినట్టుంది. మనకి కొంచెం లెఫ్ట్కి వెళ్ళి చూద్దాము. ఆ లెఫ్ట్కి వెళ్ళి చూసినా మన వైపు చూసినట్టే కనిపిస్తుంది, బ్యాక్కి వెళ్ళి చూసినా వెనకకు చూసినట్టే కనిపిస్తుంది. తర్వాత అటు సైడ్ ఎడమ వైపు వెళ్ళి చూసినప్పటికి కూడా మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ అటు మళ్ళీ ఉంది, చెవు రిక్కరించింది కాబట్టి ఇటు మాత్రం కనిపించట్లేదు. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ చూస్తే ఇటే చూస్తున్నట్టు కనిపిస్తుంది. మళ్ళీ ముందుకెళ్ళి చూస్తే మననే చూస్తున్నాడు. ఎవరు ఎటు నుంచి చూసినా చూపు నంది యొక్క చూపు, ఏ భక్తుడైతే నందిని చూస్తారో నంది కూడా అందరూ చూసేటట్టు ఉంది. ఇది యొక్క నంది స్పెషాలిటీగా తెలుస్తున్నది. అయితే దీని గురించి ఇక్కడికి వచ్చిన భక్తులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ యొక్క ఫీలింగ్ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే సార్, నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. నేను తెలుగు ఉపాధ్యాయుడిని. ఈ సెలవులు కాబట్టి అది పనిగా నెల్లూరు నుంచి వ్యయ ప్రయాసాలకు వచ్చి చూద్దామని వచ్చాను. ఇది కాకతీయులకు చెందినటువంటి 1123 నుంచి 1323 వరకు సుమారు 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాకతీయుల కాలంలో చెందినటువంటి ఈ రామప్ప దేవాలయము. దీన్ని కట్టించింది మటుకు రేచర్ల రుద్రుడు. కానీ ఒక రామప్ప అనే శిల్పి పేరు మీద ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక దేవాలయం ఇది. ఈ దీంట్లో శివుణ్ణి రుద్రేశ్వరుడుగా కొలుస్తాడు. కాకతీయుల యొక్క వంశ చరిత్రలో కూడా చాలా పేరొందిన శివాలయము. ఈ శివాలయం కింద భాగం కూడా స్టార్ ఆకారంలో ఉంటుంది, నక్షత్ర ఆకారంలో.
ఈ నంది విగ్రహంతో పాటు ఈ రామప్ప క్షేత్రం గురించి కూడా ఆ విశేషాలేంటి, ప్రత్యేకత ఏంటి చెప్తారు?
ఇది కాకతీయులు చెందినటువంటి ఈ రుద్రేశ్వరాలయము. సుమారు 200 సంవత్సరాలు భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించినటువంటి కాకతీయులు వంశవృక్షం గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు, రుద్రమదేవి ఇటువంటి వాళ్ళు. ఇది గణపతి దేవుడు కాలం నాటి 1123 నుంచి 1323 దాకా సుమారు 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి వారు. ఇక్కడ ఏం జరిగిందనంటే సుమారుగా ఈ శివాలయాన్ని దీంట్లో ప్రాముఖ్యత ఏమిటంటే ఇది త్రికూటేశ్వర ఆలయం. ఈ త్రికూటేశ్వర ఆలయం కింద మనము ఇప్పుడు ప్రజెంట్ ఇల్లు కట్టేటప్పుడు కూడా మన పునాదుల్లో ఇసుక వేస్తాం కదా, ఆ ఇసుక దీని కంప్లీట్గా పునాదులు లేకుండా ఇసుకతో కట్టుబడినటువంటి శివాలయము. ఈ ఇసుక టెక్నాలజీని పాత రోజుల్లోనే బాగా ఉపయోగించారు. భూకంపాలు తట్టుకునే విధంగా కూడా ఈ దేవాలయాలు నిర్మించారు కాకతీయులు. తర్వాత కొద్ది రోజుల తర్వాత కాకతీయుల్ని, గణపతి దేవుడిని, ప్రతాపరుద్రుడిని మన ఔరంగజేబు వాళ్ళంతా తీసుకొని పోయి అక్కడ సామ్రాజ్యాన్ని అంతా కూల్చేసి శిలలను మొక్కు మొఖాలు లేకుండా చేసి ఆ విధంగా చేశారు. కానీ అప్పటి నుంచి కూడా కాకతీయుల చరిత్రలో చాలా చెప్పుకోదగ్గది. వాళ్ళు మనకి అందరికీ రుద్రమదేవి బాగా తెలుసు. రుద్రమదేవి ఫేమస్ అయింది కాబట్టి ఆమె తెలుసు. ఆయనకు ముందు ప్రతాపరుద్రుడు, గణపతి దేవుడు, ఇంకా చాలామంది పూర్వీకులు పరిపాలించారు ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్తే, మేము హాలియా నాగార్జున సాగర్ నుంచి వచ్చినాం. పుష్కరాల సందర్భంగా అట్లనే పురాతనమైనటువంటి ప్రాచీన కాలమైనటువంటి దేవాలయం సందర్శించాలని విశేషతతో వచ్చినాం. ఇది చాలా విశిష్టమైనటువంటి దేవాలయం, మన భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి దేవాలయం. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడి యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూసినట్టు నందీశ్వరుడు ఆ చెవులు కోసుకొని ఆ కాలుని లేపి ఆ పరమశివుడు ఎప్పుడు పిలుస్తాడా అన్న ఆతృతతో ఎదురు చూసే విధంగా చెక్కబడినటువంటి దేవాలయం ఇది. విశేషమైనటువంటి దేవాలయం. ఇలాంటి దేవాలయం ఎక్కడా లేదు. విశేషంగా అయితే శ్రీశ్రీ గారు అన్నట్టు తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు, ప్రభు ఎక్కిన పల్లకి కాదు అది మోసిన బోయలు ఎవరు అని అంటాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాకతీయ రుద్రమాదేవి, గణపతి మహాదేవులు, ఈ రాజులు అంటే శిల్పికి కూడా ఒక పేరు ఉండాలన్న ఉద్దేశంతో ఈ రామప్ప అనే విశ్వకర్మ శిల్పి ఆయన ఇవాళ ఈ భారతదేశంలో ఇన్ని శిల్పాలు ఇంత ప్రజాదరణ పొందుతూ ఇంత అద్భుతంగా సృష్టించారంటే అది విశ్వకర్మలు అనమాట. అసలు ఎలాంటి టెక్నాలజీ రోజులు లేని రోజులలో ఈ దేవాలయం ఇంత అద్భుతంగా నిర్మాణం చేశారంటే ఈరోజు ఎంత టెక్నాలజీ ఉన్నా కానీ ఈ దేవాలయాన్ని నిర్మించడం అంటే సాధ్యం కాని విషయం అనమాట. ఆ రోజు ఆ విశ్వకర్మలు, ఆ విశ్వకర్మ శిల్పి బ్రాహ్మణులు ఎంతో అద్భుతంగా సృష్టించారు. సృష్టించి నేర్చుకున్నారు వాళ్ళు, సంస్కరించక వేరే వాళ్ళు సంస్కరించుకొని బతుకుతున్నారు. కానీ ఆ శిల్పి నైపుణ్యం అనేది మరుగున పడిపోతూ ఉంది అనమాట. కానీ ఇప్పటికైనా ఇది ఇలాంటి పురాతనమైన దేవాలయాలు వారు నిర్మాణం చేసినటువంటి శిల్పులు ఎవరైతే వీటిని ఇట్లాంటి నిర్మాణాలు చేశారో వారి పేర్లను కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ యొక్క సంపదని ఈ ప్రజలకు అందించి భావితరాల వారికి ఈ యొక్క దేవాలయ నిర్మాణ విశిష్టతని గురించి తెలియజెప్పాలని, ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధికి నోచుకొని ప్రతి ఒక్కరికి కూడా సందర్శించే అవకాశాన్ని ఈ ప్రభుత్వం అన్ని వారు నిర్మించాలని, ముఖ్యంగా ఎవరైతే నిర్మాణం చేశారో, ఎవరి రాజుల కాలం నిర్మాణం చేశారో ఆ శిల్పి ఎవరు, ఆ శిల్పి పేరును కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని పెట్టి చేయడం అనేది ఆనాటి రాజుల యొక్క గొప్ప విశిష్టత అనమాట నిజంగా వారు. కాబట్టి ఇంకా ఇలాంటి దేవాలయం ఇట్లాంటి మరుగున పడి ఎంతోమంది శిల్పులు మరుగున పడి ఉన్నారు. ఆ శిల్ప బ్రాహ్మణులు, విశ్వకర్మ బ్రాహ్మణులు వారిని వెలుగులోకి తీసుకొచ్చి ఈ సంపదని భావితరాలకు అందించాలని నేను కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందిన ఏకైక కట్టడం రామప్ప దేవాలయం. సో దీని గురించి మనకి అంతకుముందు కూడా వరల్డ్ హెరిటేజ్ సైట్ కాకముందు కూడా పబ్లిక్ వచ్చేవారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగారు. సో మామూలుగా వీకెండ్స్లో అయితే మనకి మినిమం ఒక 2000 నుంచి 5000, 10,000 వరకు ఉంటారు. నార్మల్ డేస్లో ఎవ్రీడే ఒక మినిమం 1000 మెంబర్స్ వస్తుంటారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రామప్ప గురించి చాలా విన్నాం కానీ చూడడం మాత్రం ఇదే ఫస్ట్ అండి. అసలు శిల్పాలు చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయంటే అసలు సన్నటి చెక్కడాలు అవి కానీ ఏవి కానీ అసలు ఎక్కడ చూసినా కూడా అసలు ఎంత అంత సన్నగా ఎలా చెక్కారో కూడా అర్థం కావట్లేదు శిల్పులు. అసలు వాళ్ళని మెచ్చుకోవాలండి. మన భారతదేశంలో శిల్పకళకి బాగా పెట్టింది పేరంటే రామప్ప దేవాలయం బాగా పేరు పొందింది. ఇంకా అట్లాగే శిల్పకళలు చాలా ఉన్నాయి కానీ అన్నిటికన్నీ వేటికి వాటికే గొప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట నుంచి వచ్చామండి.
నల్గొండ జిల్లా సూర్యాపేట నుంచి.
అవునండి, దాదాపు సూర్యాపేట కూడా జిల్లా సూర్యాపేట నుంచి వచ్చాము.
కొత్త సూర్యాపేట.
చాలా బాగా నచ్చిందండి. మళ్ళీ మళ్ళీ పిల్లల్ని తీసుకొని రావాలి అన్నది మాకు కలిగింది. ఇవన్నీ చూపించాలని. వెనకట వాళ్ళు చెక్కిన చెక్కడాలు వాళ్ళవి, ఇప్పుడు మన ఈ జనరేషన్ వేరు, ఇప్పుడు వేరు. అవి చూడడానికి వాళ్ళని ఇట్లా చెక్కిరు అని చెప్పడానికి చిత్రాలు గీయడం వేరు, చెక్కడం వేరు. అవి చూపించాలి అంటే పిల్లల్ని తీసుకొని రావాలి. చాలా సంతోషంగా ఉందండి.
ఈ చిత్రం కూడా కాపాడుకోవాలి.
ఈ చిత్రకళను కూడా కాపాడుకోవాలి. చాలా సంతోషం.
Thank you. Summer holidays కావడంతో పేరెంట్స్ పిల్లలు తీసుకొని వచ్చి కూడా ఈ యొక్క రామప్ప చరిత్ర చెప్తున్నారు. వాళ్ళు కూడా పుస్తకాలు చదువుకున్నారని చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది బాలలు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు?
హాయ్, నేను రామ్, నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను.
ఈ రామప్ప టెంపుల్ నుంచి విన్నావా?
చాలా విన్నాను, నాకు చాలా కనుక్కోవాలని అనిపించిండే, అందుకే వచ్చాను. ఈ ఆర్కిటెక్చర్ అప్పుడు టెక్నాలజీ లేకున్నా కూడా ఇంత మంచిగా చేశారని నేను షాక్ అయ్యాను.
ఏమనిపిస్తుంది నీకు?
నాకు ఇదైతే చాలా నచ్చింది, మళ్ళీ మళ్ళీ రావాలని అనిపించింది.
ఎవరు చెప్పారు నీకు ఈ రామప్ప టెంపుల్ గురించి?
మా స్కూల్లో నేను పుస్తకంలో చదువుతుంటూ వచ్చింది. అప్పుడు నేను అనుకున్నా పోదామని అనుకున్నా, అప్పుడు అందుకే ఈడికి వచ్చిన.
ఎవరు మీ పేరెంట్స్ని అడిగావా? హాయ్, ఎక్కడి నుంచి వచ్చావు?
హాయ్, సికింద్రాబాద్ నుంచి.
ఎందుకు వచ్చావు?
రామప్ప టెంపుల్ చూడనికి.
చూసావా మరి, ఎలా ఉంది?
చాలా మంచిగా ఉంది. చెక్కడాలు అండ్ చాలా మంచిగా ఉంది. మా మమ్మీ డాడీని ఫోర్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాను. అండ్ ఇది చాలా మంచిగా ఉంది, నాకు నచ్చింది. మళ్ళీ మళ్ళీ రావాలని ఉంది.
అవునా, ఏమేమి నచ్చినాయి?
చెక్కడాలు అండ్ శిల్పాలు చాలా నచ్చాయి.
ఊహించావా ఇంత బాగుంటాయని? ఆయననా, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అంకుల్, సికింద్రాబాద్ నుంచి వచ్చాము.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
రామప్ప టెంపుల్ ప్రత్యేకత తెలుసుకోవడానికి వచ్చాము. మేము చాలా సార్లు విన్నాము, అప్పటి రాజులు కట్టిన గుడి అనేసి అని దాని గురించి తెలుసుకొని చూసేసి వెళ్దామని వచ్చాము. మా పేరెంట్స్ని ఫోర్స్ చేసి చాలా ఆనందంగా వచ్చాము.
ఇక్కడికి రామప్ప తీసుకెళ్ళమని ఫోర్స్ చేశారు.
అవును అంకుల్,
అది చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచిగా ఉంది టెంపుల్. అన్ని కట్టడాలు కానీ, శిల్పాలు చెక్కడం కానీ, వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారి యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏమనిపిస్తుంది?
నమస్కారం అండి. నేను సికింద్రాబాద్ నుంచి వచ్చానండి. మేము ఫస్ట్ కాళేశ్వరం వెళ్ళాము. మళ్ళీ వచ్చే దారిలో ఇలా టెంపుల్ చూద్దామని అలా ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఓకే, గైడ్ని చూసాము. ఇప్పుడు గైడ్ని మాట్లాడుకుంటున్నాము. టెంపుల్ ప్రత్యేకత ఏందో చూద్దామని అలా వచ్చాను. రీసెంట్లీగా మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కూడా ఇక్కడికి వచ్చారు. యునెస్కో నుంచి ఏకైక ప్లేస్ ఇది మన తెలంగాణ రాష్ట్రం నుంచి. అందుగురించి టెంపుల్ ప్రత్యేకత ఏందో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాము.
చూడండి, ఇక్కడ టార్చ్ చేసిన మనకు ఆ గోడ మీద లైట్ కనిపిస్తుంది. సో అట్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఏదైతే లైటింగ్ ఉంటుందో సేమ్ లైటింగ్ శివుడి మీద ఉండడం ఇక్కడ స్పెషాలిటీ. చూడండి. సో ఈ పిల్లర్ని ఇక్కడ డిఫరెంట్గా చెక్కాడు. ఇక్కడ బ్లాక్ పిల్లర్స్ 4 ఉన్నాయి, 3 దాదాపు ఒకే రకంగా చెక్కి ఇది డిఫరెంట్గా ఇచ్చాడు. అన్నిటికంటే సన్నగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ అన్నిటికీ శిల్పాలను ఇక్కడ ప్లేన్ ఇచ్చి సొట్ట చేశాడు. ఎందుకంటే గుడి యొక్క శిల్పకళ చూసి కన్ను దృష్టి అనేది తలవకుండా ఒక లోపాన్ని ఇచ్చాడు. ఇక్కడ ఉండాల్సిన కార్వింగ్స్ తీసుకొచ్చి సైడ్లో ఇచ్చాడు, మిగతా వాటికి దేనికి ఇవ్వలేదు. సో అక్కడ మేము మర్చిపోలేదు, కావాలనే డిఫరెంట్గా చెక్కామని తెలియడానికి అవి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ అన్నిటికీ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని రొమాంటిక్ పోస్టర్స్ ఉంటాయి. బెండ్ కూడా కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి, శంఖం లాగా ఉంటుంది. అటు వెళ్ళండి, శంకు ఆకారం కనిపిస్తుంది మేడం, వెనక్కి వెళ్ళండి. ఈ స్పాట్ ఉంది కదండి, ఇది శంఖం ఆకారం ఉంటుంది. మీరు గమనించండి, 3 పిల్లల కంటే ఇది సైజులో సన్నగా ఉంటుంది. సో యాక్చువల్గా మెయిన్ ఎంట్రన్స్ ఇది. రాగానే అన్నిటికీ శిల్పాలని దేనికంటే చెక్కలేదు అనుకునే విధంగా ఇచ్చాడు. సో ఆ పక్కనే ఎందుకంటే అది ఆగ్నేయం, ఇది ఆగ్నేయంలో అగ్ని ఉంటాడు, అగ్నిలో దిష్టి అంతా దహిస్తుందని అలా ఇచ్చాడు. ఇప్పటికీ దిష్టి తీసి పొయ్యిలో వేస్తారు, ఎందుకంటే దిష్టి అంతా అగ్నిలో మంటల్లో కాలిపోతుందని అలా చేస్తారు. అలాగే ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలా కట్టడం కాదు, ఇవి భూకంపానికి విరిగిపోయిన భీములు అండి. పైన ఎలాగైతే భీమ్ వేశాడో అలాంటి కింది భీము. సో దీని ఎడ్జ్లో పిల్లర్ వేసి కట్టారు, కింద ఇసుక ఇందాక మీకు చెప్పాను కదా, అది ఎర్త్కేక్ వల్ల దిగేసరికి లోడ్ పిల్లర్స్ పై ఉంది కాబట్టి పిల్లర్స్ దిగిపోయాయి. చూడండి, ఇప్పుడు ఈ శిల్పం ఉన్నట్టు అది ఫుల్ ఉండాలి, సగమే ఉంది, ఇక్కడ సగమే ఉన్నాయి. యాక్చువల్లీ ఈ నాట్య మండపం లెవెల్లో ఈక్వల్గా ఉండాల్సిన రాళ్ళు పిల్లర్స్ అన్నీ కుంగి విరిగి ప్యాకులేసాయి. తర్వాత అన్నీ ఒకేలా విరిగేసరికి డిజైన్ లాగా అనిపిస్తుంది. సో ఇదంతా శివుడి డ్యాన్స్ అండి, ఇది శివతాండవం. అన్నిటికీ చూడండి, ఆయన కాళ్ళు దగ్గర నందిని చూపించాడు శివుడి అని తెలియడానికి. ఇక్కడ చూడండి సార్, బ్రహ్మ ఉన్నాడు, పక్కన హంసవాహనం ఉంది, ఇక్కడ విష్ణుమూర్తి గరుడ వాహనం ఉంది, మిగతా వాటికేమో నంది కనిపిస్తుంది. ఇది శివతాండవం ఇది. అలాగే ఇక్కడ డే టైంలో గర్భగుడిలో ఒక స్పెషాలిటీ ఉంటుంది. మనం మిగతా టెంపుల్స్లో చూస్తే చీకటిగా ఉంటుంది, కానీ ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఏదైతే లైటింగ్ ఉంటుందో సేమ్ లైటింగ్ శివలింగం మీద ఉంటుంది. అంటే ప్రజెంట్ లైట్స్ ఉన్నాయి, వాటితో సంబంధం లేకుండా ఇక్కడి లైటింగ్ లోపల ఉంటుంది. ఇవి బ్యాంగిల్ లాగా చెక్కాడు. ఇందులో చూడండి ఇట్లాంటి స్మాల్ హోల్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్ట్రికల్ మిషనరీ ఉన్నా కర్రల్లో చేయాలన్నా ఇంపాసిబుల్ ఇది. అప్పుడు ఎలాంటి మిషనరీ లేని టైంలో వాళ్ళ హ్యాండ్ టూల్స్ తోటి ఇంత చిన్న హోల్స్ని చెక్కారు. ఇది ఇట్లాంటి హోల్స్ ఉంటాయి. సో మనకి ఇవి చుట్టూ ఇవ్వలేదండి, ఒక 13 చెక్కారు చూడండి, ఇటు లేవు. ఇక్కడ నుంచి ఇట్లా సీరియల్గా 13 హోల్స్ ఉంటాయి ఇవి. సో ఈ 13 ఎందుకంటే శివుడికి ఇష్టమైన రోజుల్లో త్రయోదశి ఒక రోజు, అది తిథుల ప్రకారం చూస్తే 13వది. మనకి ప్రతి నెలలో మాసి శివరాత్రి వస్తుంది, అది త్రయోదశి రోజు వస్తుంది. అలా 13 చెక్కి ఉంటాడని అనుకోవచ్చు. అలాగే ఇప్పటి క్యాలెండర్ తోటి కంపేర్ చేస్తే ఇది కట్టడం పూర్తయింది 13th century. Total handmade, ఈ పాలిషింగ్ కూడా హ్యాండ్ మేడ్, మిర్రర్ షైనింగ్ కనిపిస్తుంది. ఇలా సైన్యం అంతా ఈ వైపు ఫైట్ చేస్తున్నారు. కొంచెం ఇటు జరగండి సార్. ఇక్కడ కత్తులు డాలులతో యుద్ధం చేస్తున్నట్లుగా ఇచ్చారు మేడం. ఇది దీపావళి స్టోరీ, నరకాసుర వధ అండి. కొంచెం ఇటు రండి సార్. కొద్దిగా ముందు రండి. ఇక్కడ గోపికా వస్త్రాపరణం ఇది. గోపికలు స్నానం చేస్తుంటే వారి డ్రెస్లను శ్రీకృష్ణుడు ఎత్తుకెళ్ళి చెట్టు పైన కూర్చున్నారు. ఆయన చేతిలో క్లాత్ ఉంది. తర్వాత గోపికలంతా వచ్చి వేడుకుంటున్నట్లు ఇచ్చాడు. ఇది గోపికా వస్త్రాపరణం అది. రండి సార్, కొంచెం మీరు సో ఇటు ముందు రండి. ఇక్కడ ఒక స్పెషాలిటీ అండి, చూడండి సార్, కింది రండి సార్ ఇటు. సో ఇక్కడ ముగ్గురు మనుషులకు 6 కాళ్ళు ఉండాలి, కానీ ఇక్కడ 4 కాళ్ళను చెక్కి 6 కాళ్ళలాగా చూపించారు చూడండి. ఇలా కవర్ చేస్తే ఇతడి కాళ్ళు ఇతడుకున్నాయి, ఇక్కడ ఇలా కవర్ చేస్తే ఇతడి కాళ్ళు ఇతడుకున్నాయి, అటు ఇటు కవర్ చేస్తే మధ్యలో తడి ఉన్నాయి. అంటే ఇక్కడ ఉండాల్సిందేమో 6 కాళ్ళు అండి, ఉన్నవి 4. కానీ ఒక్కొక్కరి చూస్తే ఎవరి కాళ్ళు వాళ్ళకి కనిపిస్తాయి. 4 కాళ్ళతోటి 6 కాళ్ళని చూపించారు ఇక్కడ. ఈ ద్వారం పైన చూడండి సార్, ఆ పైన దక్ష సంహారం ఇచ్చాడు. ఆ పైన మధ్యలో వీరభద్రి కాళ్ళ కింద పక్కన సో మధ్యలో వీరభద్రి కాళ్ళ కింద దక్షుడు నలుగుతున్నాడు, పక్కన నంది, అటు ఇటు దేవతల విగ్రహాలను ఇచ్చాడు. అదే స్టోరీ ఇక్కడ కూడా ఉంటుంది. ఇది అదే సేమ్, ఇది దక్ష సంహారం. ఈ కిందనేమో లక్ష్మీదేవి చూడండి సార్, గజలక్ష్మి. ఇక్కడ లోపల ద్వారాన్ని కూడా ఇచ్చాడు. ఇది అది సేమ్ అండి, గజలక్ష్మి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.